అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని సపోర్ట్ చేస్తూ మంచిగా కామెంట్స్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా లైక్ చేసి మంచిగా ఒక కామెంట్ అయితే చేయండి. చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్లే ఇంతవరకు వచ్చాను. ఇంకా ఇలాగే మీ సపోర్ట్ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి మొన్న సోమవారం రోజు వీడియో అనమాట. ముందు సోమవారం వీడియో నేను లేట్గా అప్లోడ్ చేస్తున్నాను వీడియోస్. ఈ మధ్య ఏంటో టైమింగ్స్ అస్సలు కుదరట్లేదు. ఇంతకు ముందు అయితే చాలా ఇంట్రెస్ట్గా టైం టు టైం పెట్టేసేదాన్ని. ఈ మధ్య ఏంటో కొంచెం కుదరట్లేదనమాట టైమింగ్స్. బయటికి వెళ్ళడం రావడం, ఎడిటింగ్ చేసుకోవడం, వర్క్ అది అస్సలు చేయడం కుదరట్లేదు. నీరసం వచ్చేస్తుంది. బయటికి వెళ్ళి వస్తుంటే చాలా నీరసం వచ్చేస్తుంది. అందుకని చెప్పి ఇంక ఎడిటింగ్ అవి చేయట్లేదు. ఇంతకు ముందు అయితే నైట్ చేసేసేదాన్ని, పదకొండు అయినా సరే ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చుకుని పడుకునేదాన్ని. ఇప్పుడు ఇంకా అస్సలు టైం కుదరట్లేదు అనమాట చేయడానికి. ఇంకా నైట్ పనులన్నీ చేసుకునేటప్పటికే నీరసం వచ్చేస్తుంది, పడుకుంటున్నాను. ఇంకా అలాగా ఎడిటింగ్ అది చేసుకోవడం కుదరట్లేదనమాట. మొత్తం అంతా మనమే చేసుకోవాలి కాబట్టి, ఎందుకు అంటే ఇంట్లో పనులు చేసుకోవాలి, పిల్లల్ని చక్కబెట్టుకోవాలి, ఇంకో పక్క వీడియో తీసినవి ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఇచ్చుకుని ఇన్ని పనులు చేసుకోవాలి, అన్నీ నేనే చేసుకోవాలి కాబట్టి టైం కుదరట్లేదనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి సోమవారం రోజు వీడియో అని చెప్పాను కదా.
ఆ రోజైతే చాలా నీరసంగా ఉంది. పిల్లల్ని స్కూల్కి పంపేసిన తర్వాతే పూజ చేసుకున్నాను. నేనైతే ఎప్పుడు పిల్లల్ని పంపేసిన తర్వాతే పూజ చేసుకుంటాను, కానీ ఫ్రెష్ అవ్వడం కూడా పిల్లల్ని పంపేసిన తర్వాత అయ్యాను అనమాట. పిల్లలకి వంట అది చేసేసిన తర్వాత, పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు స్నానం చేసి పూజ చేసుకున్నాను. ఇంకా పిల్లల మట్టుకే భోజనం అయితే వండేసాను అనమాట. అన్నం అయితే కుక్కర్లో పెట్టేసి వాళ్ళ మట్టుకే కర్రీ వండేసి వాళ్ళని అయితే టిఫిన్ పెట్టేసి బయట నుంచి తెప్పించేసాను. టిఫిన్ కూడా టిఫిన్ పెట్టేసి వాళ్ళని స్కూల్కి పంపేసిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయ్యి ప్రశాంతంగా ఇంట్లో పూజ చేసుకున్నాను. మా ఆయన అయితే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళొస్తారనమాట. మా ఊరు శివాలయానికి అయితే వెళ్ళొచ్చేసారు. వచ్చేలోపు నా పూజ కూడా అయిపోయింది. ఆయనకి పాలు కలిపేసి ఇచ్చేసి నేనైతే టీ పెట్టేసుకున్నాను.
ఇంకా టీ తాగేసి జావ్ అయితే కాసాను. మా ఆయనకి జావ్ ఇచ్చేసాను అనమాట. ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు. నేనైతే టీ తాగేసి ఇంకా రాముల వారి కోసం తలంబ్రాల కోసం వడ్లు అయితే ఇచ్చారనమాట. ఇవి వలవాలి, ఒలిచి ఆ బియ్యాన్ని ఒక గిన్నెలో సపరేట్గా వేయాలన్నమాట. ఇవి ఇవ్వాలన్నమాట. అక్కడ రాముల వారి కళ్యాణం రోజు తలంబ్రాల కింద వాడతారనమాట. నేనైతే ఇచ్చుకున్నాను కానీ వలవడం అయితే అసలు కుదరలేదండి. బయటికి వెళ్ళడం ఇలాగా అలాగా టైం అయితే సరిపోయింది. వాళ్ళు ఇంకా నాన్ వెజ్ తిన్న రోజుల్లో అయితే వలవకూడదు కాబట్టి ఇంకా వలిచేదాన్ని కాదు. నాన్ వెజ్ తినని రోజుల్లో ఇలా పూజ అయిపోయిన తర్వాత వస్తాను ఎప్పుడు కూడా. ఈసారి అలా కూడా కుదరలేదనమాట. ఇంకా చాలా నీరసంగా అనిపించి ఇంట్లో వంట చేసుకోవడం ఈ పని ఆ పని సరిపోతుంది. ఇంక ఈవేళ అలా కాదు, ఎలాగైనా వలవాలి అని చెప్పేసి ఇంకా టీ తాగేసి స్టార్ట్ చేశాను అనమాట.
కరెక్ట్గా గంట గంటన్నర కూర్చుంటే అస్సలు కొన్ని గింజలు వలవగలిగానండి, అస్సలు రాలేదనమాట. అందులో మనకేమో వేళ్ళకి అసలు గోర్లు ఉండవు, మొత్తం తీసేస్తాను, అసలు వలవడానికి రాలేదనమాట. అలాగే నెమ్మదిగా ఒలిచాను. మా హస్బెండ్ నేను ఉంటే కొంచెం ఎక్కువ ఒలిచేవాళ్ళమేమో. ఆయన బయటికి వెళ్ళిపోవడం పనుండి ఇలాగా అలాగా టైం అయితే కుదరలేదనమాట. ఇంక నేనైతే ఈవేళ ఎలాగైనా సగం ఒలిచేయాలి అని చెప్పి కూర్చున్నాను, కానీ అస్సలు దాంట్లో ఒక వంతు కూడా వలలేకపోయాను. కానీ ఏం చేస్తాం, ఒక గంట గంటన్నర ఒలిచేసి వంట అయితే స్టార్ట్ చేయాలి. పిల్లలు వచ్చే టైంకి మళ్ళీ వండి పెట్టాలి కదా వాళ్ళకి, అందుకని చెప్పి ఒక గంట గంటన్నర అయితే ఇవి తలంబ్రాల బియ్యం అయితే ఒలిచాను. ఇంకా టైం ఉంది కదా అనుకున్నాను, కానీ నేను ఈ వీడియో ఇప్పుడు పెట్టాను కదా, చాలా రోజులు అయిపోయింది అవి ఒలిచిన బియ్యం తీసుకెళ్ళి, ఇంకా టైం ఉంది కదా ఒలవచ్చులే అనుకున్నాను. కానీ తలంబ్రాల బియ్యం తీసుకెళ్ళడానికి మర్నాడే వచ్చేసారనమాట. నాకైతే అసలు ఎన్నో ఒలవలేదు అన్న ఫీలింగ్ అయితే ఉండిపోయింది. ఇంకా టైం చాలా ఉంది కదా ఒలిచేద్దాం ఈ లోపు అనుకున్నాను. మధ్యలో లేడీస్ ప్రాబ్లమ్స్ వల్ల ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అలా అయిపోయింది. ఇంకా తర్వాత మేము వాడపల్లి వెళ్తున్నాం కదా, అలా అక్కడ బయటికి వెళ్ళడం రావడం, ఇంకా ఇంట్లో నాన్ వెజ్ తిన్న రోజుల్లో వలవకపోవడం, అలా టైం అయితే అయిపోయింది. ఎలాగైతేనో ఆ స్వామివారి తలంబ్రాల కోసం కొన్నైనా వలవగలిగాను. ఇంకా అవైతే చిన్న బాక్స్లో వేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా ఇక్కడ తలంబ్రాల బియ్యం ఒలిచిన తర్వాత అవైతే ఒక గిన్నెలో వేసేసి దేవుడి గదిలోనే పెట్టేశాను మళ్ళీని. ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఒక పక్క అన్నం కుక్కర్లో పెట్టేశాను, అయిపోయింది. అన్నం కుక్కర్ దింపేసి కూర అయితే పెట్టేశాను అనమాట. అక్క కూరలు ఎక్కువ కుక్కర్లోనే వండుతున్నారు ఏంటి అని అడుగుతున్నారు. అంటే ఏం లేదండి, సింపుల్ రీజనే. ఆయిల్ తక్కువ పడుతుంది, ఇంకా త్వరగా అయిపోతుంది. కుక్కర్లో అయితే ఎక్కువసేపు మనం వేపుతూ వేపుతూ మగ్గించిన అవసరం లేదు, లైట్గా వేపినా సరే మనకి కుక్కర్లో అనేది త్వరగా మగ్గిపోతుంది అనమాట. ఇంకా ఆయిల్ అనేది ఎక్కువ పట్టేది కుక్కర్లో అయితే, అది నా ఫీలింగ్. మరి కుక్కర్లో వండొచ్చు వండకూడదు, మంచిది మంచిది కాదు అన్నది అయితే ఏం తెలియదు, కానీ నార్మల్గా వండేదాని మీద కుక్కర్లో వండేది కొంచెం టేస్ట్గా అనిపిస్తుంది మాకైతే. ఇంకా ఈజీగా కూడా అయిపోతుంది అనమాట, ఎక్కువ టైం పట్టదు, మగ్గించాల్సిన టైం పట్టదు, కూర కూడా టేస్ట్గా ఉంటుంది, త్వరగా అయిపోతుంది. అదే రీజన్ అనమాట, అంతకు మించి ఏం లేదు. ఇంకా ఇక్కడ ఏం కూర వండుతున్నాను అంటే పాస్తా మామిడికాయ వండుదాం కదా. ఇంకా మామిడికాయల సీజన్ వచ్చిందంటే మామిడికాయలు అయితే కంపల్సరీ ఏదో ఒక కూరలో అయితే పడాల్సిందే. ఇంకా వారం రోజుల్లో అయితే పుల్ల పుల్లగా తినేయచ్చు కదా, నాన్ వెజ్ తినం కాబట్టి ఇలా మామిడికాయ వేసుకుని తింటే పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇంకా పాస్తా మామిడికాయ కూడా చాలా బాగుంటుందండి కాంబినేషన్. దాంట్లో జీడిపప్పు వేసుకుంటే ఇంకా అదిరిపోతుంది. కాకపోతే అది ఎక్కువ బడ్జెట్తో కూడింది కాబట్టి లైట్గా ఇంట్లో కొన్ని పలుకులు ఉంటే వేసాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే పాస్తా మామిడికాయ ఎలా వండుతారక్క, రెసిపీ చూపించండి అక్క అని అడుగుతున్నారు. ఇది నేను షార్ట్ వీడియోలో తీయలేదు, లాంగ్ వీడియోలో తీసాను అనమాట. అందుకని చెప్పి షార్ట్లో నేను వీడియో పెట్టలేదు. చాలా ఈజీనండి, నేను ఏదో సూపర్ వండేస్తానని ఏం కాదు. నార్మల్గా ఇంట్లో ఆడవాళ్ళం ఎంత సింపుల్గా ఈజీగా వండుకుంటామో అదే చూపిస్తాను. ఏది హంగులు ఆర్భాటాలు ఇవి అవి అన్నట్టుగా ఏం చూపించను అనమాట. అంత సీన్ కూడా నాకు ఉండదు, ఎందుకంటే అన్నీ తేర్మి బావ ఉన్న మట్టుకే ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా వంట అయితే చేసేస్తానమాట.
ఇంకా ఇక్కడ వచ్చేసి పాస్తా మామిడికాయ చాలా చాలా ఈజీ అండి. ఫస్ట్ అయితే ఇలా కుక్కర్ పెట్టేసుకోండి, లేకపోతే మందపాటి గిన్నె ఏదైనా పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని చక్కగా ఉల్లిపాయలని బాగా ఎర్రగా వేపించేసుకొని తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకొని, ఉంటే కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసుకోండి, ఉంటే కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకొని బాగా మగ్గించేసుకోండి. మగ్గించుకున్న తర్వాత ఉప్పు కారం టేస్ట్కి సరిపడా వేసేసుకొని కొంచెం వేయించుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసి బాగా మగ్గనివ్వండి. అంతే, అది మగ్గేలోపు నేనైతే ఇక్కడ నైటీతో ఫ్రాక్ చేశాను కదా, నేను ఒక షార్ట్లో పెట్టాను, అదైతే కట్ చేస్తున్నాను. అక్కడ కుక్కర్ విజిల్స్ వచ్చి ఫ్రెష్ పోయి మూత వచ్చేలోపు ఈ పని చేసుకోవచ్చు కదా, ఖాళీగా ఎందుకులే అని చెప్పేసి ఇక్కడ నైటీతో ఫ్రాక్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇది పెద్ద నైటీ అండి, అంటే పెద్ద నైటీస్ వస్తాయి కదా, బాగా పెద్ద నైటీస్ వస్తాయి కదా, ఆ టైప్ నైటీ అయితే తీసుకున్నాను అనమాట. ఫ్రాక్ అయితే ఆ టైప్ నైటీ బాగుంటుంది. నేను కూడా వీడియోలో చూసే చేస్తున్నానండి, నాకైతే తెలియదు ఇలా ఫ్రాక్ కుట్టచ్చు అని చెప్పి. నాకు అనిపించింది చూడగానే, సర్లే ఎలాగో నైటీస్లో మనం వీడియోస్లో కనిపించట్లేదు కదా, ఇలా ఫ్రాక్ లాగా కుట్టుకొని కనిపించినా అంత ఫీలింగ్ ఉండదు, ఒక డ్రెస్ వేసుకున్న ఫీలింగ్ అయితే ఉంటుంది కదా అని చెప్పి అనుకున్నాను అనమాట. దీంట్లో చెత్త కామెంట్స్ పెట్టే బ్యాచ్ ఉంటారు, ఈ ఫ్రాక్ నీకు అవసరమా ఇలాగా అలాగా అనుకుంటూ. అంటే నైటీలా వేసుకుంటే తప్పు ఉండదు, కానీ ఫ్రాక్లా కుట్టుకుని వేసుకుంటే మాత్రం ఏదో ఫీల్ అయిపోతారనమాట. నేను నా వీడియోస్ ఎప్పుడూ వల్గర్గా చూపించనండి. ఇంకా నేను కూడా రెడీ అయ్యేది వల్గర్గా రెడీ అవ్వను అనమాట. ఏదైనా బాగుంది పర్వాలేదు వేసుకోవచ్చు అనుకుంటేనే వేసుకుంటాను, అది కూడా నాకు కంఫర్ట్ని బట్టి వేసుకుంటాను అనమాట. నాకు కొంచెం లూజ్గా ఏదైనా ఫ్రీగా ఉండాలి, అందుకని చెప్పి సర్లే మనకి అప్పుడప్పుడు నైటీ వేసుకున్నా కొంచెం కంఫర్ట్గా ఉంటుంది కదా ఇలా వేసుకుంటే, సో ఒక మనకి ఒక ఫ్రాక్ వేసుకున్నట్టు ఉంటుంది కదా అని చెప్పి నేను వీడియో అయితే పెట్టాను అనమాట. అంటే దీనికి కొంచెం షార్ట్లో బ్యాడ్ బ్యాడ్గా ఒకరిద్దరు పెట్టారనమాట, దాని గురించి చెప్తున్నాను. వీడియోస్లో ఎక్కడ తప్పుగా నేనైతే వీడియోస్ తీయనండి, తప్పుగా చూపించను కూడా. అలాంటప్పుడు ఎవరికైనా కామెంట్ పెట్టాలంటే, బ్యాడ్ కామెంట్స్ పెట్టాలంటే ఏమొస్తుంది, ఏమీ దొరకదు. అందుకని చెప్పి ఏదో ఒకటి వెతుక్కుని మరీ తప్పుగా కామెంట్స్ పెడుతూ ఉంటారనమాట. ఈవెన్ లక్కోడు గురించి, లక్కోడు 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 అంటూ లక్కోడు వీడియోస్ ఎక్కువ పెడతావు, ఇలాగా లక్కోడు మీద డబ్బులు సంపాదించడానికి ఆ పిల్లని చూపిస్తున్నావు ఇలాగా అలాగా అంటూ అబ్బా నిజంగా ఎంత చండాలంగా పెడతారనమాట కామెంట్స్. అలాంటి ఆలోచన ఆలోచించే వాళ్ళ ఆలోచనలు అక్కడ వరకునే ఉంటాయన్నమాట. పాజిటివ్గా ఆలోచించే మైండ్ సెట్ ఉండదు వాళ్ళకి. ఇంకంతే, నేనేం పెద్ద పట్టించుకోను, పెద్ద అలాంటి కామెంట్స్కి పట్టించుకుంటూ కూర్చుంటే మనం ముందుకు వెళ్ళలేం కదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫ్రాక్ అయితే కుట్టడం స్టార్ట్ చేశాను అనమాట. ఈ నైటీకి ఎలా తీసుకున్నానంటే, నేను కొంచెం షార్ట్ కాబట్టి, అంత పెద్ద భారీ పొడవు ఏం కాదు కాబట్టి నేను పదహారు ఇంచులు పొడవు కట్ చేసేసుకున్నాను అనమాట. అక్కడ కింద మనం మడత వేసుకుని పెట్టుకుంటాం కదా, మడత వేసుకుని కుట్టుకుంటాం కదా నైటీ ఏదైనా పొడుగు అయిపోయినప్పుడు, నేను దాన్ని పదహారు ఇంచులు పొడవు కట్ చేసేసుకున్నాను అనమాట. మీకు కొంచెం పొడవు ఉన్నారు అనుకుంటే పద్నాలుగు ఇంచులైనా కట్ చేసుకోవచ్చు, సరిపోతుంది.
అంతేనండి, అంతకు మించి ఏమీ చేయక్కర్లేదు. వేసుకుంటే మీరు అటు ఇటు సైడ్గా కొంచెం షేప్ షేప్ వచ్చేలాగా స్టిచ్చెస్ వేసుకోవచ్చు. నేనైతే వేసుకోవట్లేదు, నాకు లూజ్గా ఉంటేనే ఇష్టం అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పాస్తా కర్రీ చెప్తున్నాను. నేను కుక్కర్ విజిల్ తీసేసిన తర్వాత మామిడికాయ ముక్కలు అయితే మెత్తగా ఉడికిపోయిన తర్వాత పాస్తా అయితే వేసుకున్నాను అనమాట. ఒకసారి కడిగేసుకుని వేసుకోండి, నేనైతే అలాగే వేసేసాను. వేసేసి కొంచెం వాటర్ వేసి ఒక్క పది నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది. పాస్తా అనేది చాలా తొందరగా కుక్ అవుతుంది అనమాట. మీరు ముందే వేసేసుకున్నారనుకోండి జావ అయిపోతుంది, కూర అంతా మెత్తగా మెత్తగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి నేను కుక్కర్ విజిల్ వచ్చేసిన తర్వాత కొంచెం వాటర్ ఉంటుంది కదా దాంట్లోనే, అప్పుడు వేసేసి ఒక పది నిమిషాలు కుక్ చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసేసాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, పుల్ల పుల్లగా భలే ఉందన్నమాట. అంటే ఎలా ఉంటుందంటే నాన్ వెజ్ కూరతో పోల్చుతారు దీన్ని. బోటి మామిడికాయ ఉంటుంది కదా, ఆ టేస్ట్ అయితే ఉంటుంది. అలా ఉంటుంది అంటారు కానీ బోటీకి నాన్ వెజ్ టేస్ట్ వస్తుంది కానీ దీనికి రాదు. కానీ టేస్ట్ అయితే బాగుంటుంది, పుల్ల పుల్లగా తినేయచ్చు అనమాట. భోజనం చేసేసి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. కుట్టడం స్టార్ట్ చేశాను. కట్ చేయడం అయితే ఇందాక కట్ చేసేసాను. ఇంకా ఇక్కడ మనం కట్ చేసుకున్నాం కదా ఇందాక పద్ పదహారు ఇంచులు కట్ చేసుకున్నాం కదా, దాన్ని రెండు భాగాలుగా కట్ చేసేసుకోవాలి. అంటే మడత వేసుకుని రెండు భాగాలుగా కట్ చేసేసుకొని కింద నైటీకి కుచ్చులు కుచ్చులు వచ్చేలాగా చిన్న చిన్న మడతలు పెట్టుకుంటూ కుచ్చులు వచ్చేలాగా మనం కుట్టేసుకోవడమేనండి. అంతే. ఒక పక్క ఎలాగో కుట్టు ఉంటుంది కదా మనకి, కింద నైటీకి కుట్టు వేసి ఉంటుంది కదా, ఆ కుట్టు భాగాన్ని కింద వైపుకి పెట్టుకొని కుట్టు లేని భాగాన్ని పైన కట్ చేసుకున్న భాగాన్ని పైకి పెట్టుకుని ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ వచ్చేలాగా మనం కుట్టేసుకోవాలి. అంతేనండి, చాలా చాలా ఈజీగా అయిపోతుంది. దీంట్లో కట్ చేసే పని, కొలతలు చూసే పని ఏమీ లేదు. కింద పదహారు ఇంచులు కట్ చేసుకుని దాన్ని రెండు భాగాలుగా మడత పెట్టుకొని ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టేసుకోవడమే. చిన్న చిన్న మడతలు పెట్టుకుంటూ కుచ్చులు వచ్చేలాగా కుట్టేసుకోవడమే. మనం చిన్నపిల్లలు గౌన్లకి చూస్తాం కదా, కింద కుచ్చులు వచ్చి అలా ఉంటుంది కదా, సేమ్ అలాగే వస్తుంది. నేనైతే ఎక్కడా కూడా బాడీ షేప్ కుట్లు అయితే వేసుకోలేదు, అంటే కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది కదా అని చెప్పి. ఇంకా చేతులు కూడా లూజ్గా ఉంటాయి కదా మనకి నైటీకి, ఆ లూజ్ కాకుండా బుట్ట వచ్చేలాగా కింద నాలుగు కుచ్చులు పెట్టాను అనమాట. కిందే కింద సైడే, పైన సైడ్ అయితే ఇంక కుట్లు అవి ఇప్పలేదు కదా, కింద సైడే నాలుగు కుచ్చులు పెడితే చేతికి టైట్గా కుచ్చులు బుట్ట చేతుల్లాగా ఉంటుంది కదా అని చెప్పి అలా కుట్టాను. అంతే అండి, చాలా ఈజీగా నైటీతో ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. చూడటానికి కూడా బాగుంది కదా, మనకేమి కింద లాంగ్ ఫ్రాక్లా ఉంటుంది అనమాట. నచ్చే వాళ్ళకి నచ్చుతుంది, నచ్చిన వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి. దీన్ని తప్పుగా అర్థం చేసుకోకండి ప్లీజ్, బ్యాడ్ కమెంట్స్ అయితే పెట్టకండి. ఇంకా ఇక్కడ వచ్చేసి పని అయిపోయిన తర్వాత, నైటీ పని అయిపోయిన తర్వాత టీ అయితే పెట్టుకుని తాగేసాము. టీ పెట్టుకుని తాగేసిన తర్వాత ఇంకా నా పని మొదలు, ఈవినింగ్ పనులు, బయట వాకిళ్ళు అవి తుడుచుకొని, ఇంకా వేసవికాలం వచ్చేసింది కదా, మల్లెంట అయితే దూస్తే మల్లెపూలు కాస్తాయని చెప్పి మల్లెంట అంతా దూసానమాట.
ఇంకా వాకిళ్ళన్నీ తుడుచుకొచ్చే టైంకి నడుము పడిపోయింది నాకైతే. మొత్తం ఈ వా ఈ పోగంతా తీసుకెళ్ళి మళ్ళీ ఇంటి దగ్గర పెట్టాను. ఇంకా అక్కడ ఎలాగో మళ్ళీ ఆకులు దూస్తాం కదా, ఇంకా అది ఇది కలిపి ఎత్తేయచ్చు, మళ్ళీ అక్కడ ఒక పోగు ఇక్కడ ఒక పోగు ఎత్తాలని చెప్పి అక్కడి నుంచి తుడుచుకొచ్చేసి పోగంతా ఇక్కడ పెట్టాను అనమాట. ఇంకా మళ్ళంటే అయితే మొత్తం దూసేసాను. ఎప్పుడు కూడా కట్ చేసేస్తానమాట. మొత్తం పైన పెరిగిన కొమ్మలన్నీ కట్ చేసేస్తే అక్కడి నుంచి చిగుర్లు వస్తాయి. కానీ ఈ సంవత్సరం కట్ చేయలేదు, అలాగే ఉండిపోయింది. ఇంకా వేసవికాలం వచ్చేసింది కదా, కట్ చేసినా ఇప్పుడు ఎండిపోతుంది అనమాట. అందుకని చెప్పి ఇంకా కట్ చేయలేదు, ఆకులు మట్టికి దూసేసాను అనమాట. ఇంకా ఆకులన్నీ దూసేసి ఒకసారి మొక్కలకి అంతగా నీళ్ళు పెట్టేసి ఇంకా ఈదులో కల్లాపు చల్లి ముగ్గు పెట్టేసిన తర్వాత మా వాడైతే వచ్చేసాడు. వాడు కూడా ఫ్రెష్ అయిపోయి వేటికైతే వెళ్ళిపోవాలి. వాడికైతే పాలు కలిపేసి ఇచ్చేసాను. ఇంకా లక్కోడికి కూడా స్నానం చేయించేసాను. స్నానం చేయించేసిన తర్వాత మేడం గారి పిలకలన్నీ చెదిరిపోతాయి కదా, స్కూల్ నుంచి వస్తుంది కదా, పిలకలు కూడా వేసేసి ఒకసారి మా వాడికి పాలు ఇచ్చేసి వాడినైతే ప్రైవేట్కి అయితే పంపేశాను అనమాట. ఇంకా మా లక్కోడిని చదివించాలి. మా లక్కోడిని చదివించిన తర్వాత డిన్నర్ చేయాలన్నమాట. డిన్నర్కి ఏం వండాలా ఏంటి అని చెప్పి ఆలోచించి ప్రిపేర్ చేయాలి. ఇంకా మా వాడైతే ప్రైవేట్కి వెళ్ళిపోతున్నాడు. మా ఆయన అయితే మా వాడిని అక్కడ ప్రైవేట్లో దింపేసి లైన్ చూసుకుని వస్తారు. మా ఆయన జాబ్ ఏం చేస్తారు జాబ్ ఏం చేస్తారు అని అడుగుతున్నారు. జాబ్ అయితే ఏం కాదండి, పెద్దగా చదువుకోలేదు కూడా. ఇంకా ఫస్ట్లో అయితే పొలం చేసేవారనమాట. మా పొలమే, మాకు పొలం ఉంది, ఆ పొలమే చేసుకునేవారు. కానీ పెద్దగా మిగలట్లేదు. ఎందుకు అంటే చేల గట్ల మీద నుంచుని చేయించేది వేరు, చేలోకి దిగి పని చేసేది వేరు కదా. వీళ్ళేమో చేల గట్ల మీద నుంచుని చేయించడం ఎక్కువ. అందుకని చెప్పి కూలి పనులకే ఎక్కువ మొత్తం అంతా పోతుంది, ఏం మిగలట్లేదు, ఇంకా అలాంటిది మీరు చేయించడం ఎందుకు అని చెప్పి వద్దన్నానమాట. కౌలుకైతే ఇప్పించేసాము. ఫైనాన్స్ అయితే చేసుకుంటారండి చిన్నగా, అంటే చిన్న చిన్న కొట్లకి ఫైనాన్స్ అయితే ఇస్తారనమాట. అదేనండి మా ఇల్లు గడవడానికి ఆ చిన్న అమౌంట్ అయితే సరిపోతుంది. ఇంకా పిల్లల ఫీజులు ఇవి అవి అని చెప్పి మా అత్తయ్య గారు మాకు ఇచ్చిన కొంత పొలం ఉంది, ఆ పొలం మీద పిల్లల బడ్జెట్ అంతా సరిపోతుంది అనమాట. అంటే ఫ ఫీజులకి వీటికి వాటికి అదైతే సరిపోతుంది. అలా ఇంటిని మేనేజ్ చేసుకుంటూ ఏదో అలా వెళ్ళిపోతుంది అనమాట. ఈ యూట్యూబ్ సంపాదన కూడా తోడైతే కొంచెం హెల్ప్ అవుతుంది. ఇంకా చెప్పాలి అంటే నాకు మా లక్కోడు విషయంలో అసలు డబ్బులు ఎక్కువ ఖర్చు అవ్వండి. ఎందుకంటే హెల్త్ పరంగా అంతా చాలా చాలా బాగుంటుంది. ఏదైనా జ్వరం వచ్చినా ఏది వచ్చినా సరే త్వరగా రికవర్ అవుతుంది. హాస్పిటల్కి వెళ్ళకుండానే ఇంట్లో ఉన్న సిరప్స్తోని వీటితోనే రికవర్ అవుతుంది. అదొకటి ప్లస్ అయిందనమాట మాకు. లేకపోతే మా వాడితో చాలా పడ్డాము. వాడు చాలా వీక్గా పుట్టాడనమాట. మా లక్కోడు వీక్గా పుట్టలేదు, షార్ట్ లెంత్ అయినా కానీ చాలా హెల్తీగా పుట్టింది. మా వాడు చాలా వీక్గా పుట్టాడు. దాంతో మాకు కరెక్ట్గా వాడికి ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు కూడా చాలా పాటలు పడ్డాం వాడితో.
ఇంకా అలాగా చాలా డబ్బు ఖర్చు అయిపోయిందనమాట. హాస్పిటల్కి తీసుకెళ్తూనే ఉండేవాళ్ళం ప్రతిదానికి కూడా. మా లక్కోడి విషయంలో అదైతే లేదు, ఆ ఖర్చు అయితే తగ్గిందనమాట. ఇంకా ఎక్కడికి హైట్ గురించి తీసుకెళ్ళినా డాక్టర్స్ అయితే దీనికి మెడిసిన్ ఏమి ఉండదమ్మా, ఓన్లీ ప్రోటీన్ ఫుడ్ పెడుతూ ఎక్సర్సైజెస్ చేయించండి చాలు, దీనికి మెడిసిన్ ఏమి ఉండదని చెప్పారనమాట. ఇంకా అందుకని ఇంట్లోనే మంచి ప్రోటీన్ ఫుడ్ పెడుతూ ఎక్సర్సైజెస్ చేపిస్తే చాలు అనుకున్నాము. ఇంకా మా లక్కోడైతే ఆ అమ్మ అనమాట, ఎంత బాధలో ఉన్నా ఎంత కోపంగా ఉన్నా దాని ఫేస్ చూస్తే చాలు అలా నవ్వొచ్చేస్తుంది, బాధ మొత్తం పోతుంది. నా బంగారు తల్లి నా లక్కోడు. ఇంకా నేనైతే లక్కోడిని చదివిపించేసిన తర్వాత లక్కోడికి బోవ పెట్టేసి సామాన్లు తోమేసుకుని డిన్నర్కి చపాతీ అయితే చేస్తున్నాను. మా వాడికి, నాకు, మా ఆయనకి అనమాట. లక్కోడు చపాతీ అంత ఇంట్రెస్ట్గా తిందు, కానీ అలవాటు చేయాలి. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.